హాయ్ ఫ్రెండ్స్, నేను రాణి సుబ్రహ్మణ్యన్ అండి. కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి మళ్ళీ మీకోసం కొత్త కొత్త లేటెస్ట్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ తెచ్చాను. సిల్క్ సెగ్మెంట్లో నుంచి ఈ కలెక్షన్స్ గురించి చెప్పాలంటే ర్యాపియర్ సిల్క్ వెరైటీస్. ఈ ర్యాపియర్ సిల్క్ స్పెషాలిటీ ఏంటంటే లైట్ వెయిట్ ఆన sarees రెగ్యులర్ ఈవెంట్స్కి, స్మాల్ ఫంక్షన్స్కి అంతా చాలా డిమాండ్ చేస్తారు. సో ఈ కలెక్షన్స్ మీరు కేసరియాలో జస్ట్ నూట యాభై రూపాయల నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే బల్క్ ఆర్డర్ చేసుకోండి. ఈ కలెక్షన్స్కి మీరు మంచి ప్రాఫిట్ చూడొచ్చండి. సో ఈ కలెక్షన్స్లో మీకు ప్రతి ఒక్క వెరైటీస్ మీకు కేసరియా టెక్స్టైల్ ఇస్తున్నారు. నూట డెబ్బై నూట యాభై రూపాయల నుంచి మీకు స్టార్ట్ అయిపోతాయండి. సో ఫస్ట్ కాన్సెప్ట్ మీరు చూస్తున్నారు, ఇలా రాయల్ బ్లూ కలర్లో మీకు మంచిగా బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్లో ఫ్లోరల్లో మీకు బుట్టా వర్క్ ఇచ్చేసారండి. అండ్ దీంట్లో మీకు పళ్ళు కానీ ఇలా వచ్చేస్తుంది, dark red colour and orange colour కాంబినేషన్లో. ప్రతి ఒక్క sarees మీకు వచ్చేసి విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది అనమాట. ఇటువంటి ఒక sarees మీకు కలర్ చార్ట్ గానే వచ్చేస్తుంది. కేటీసీ మ్యానుఫ్యాక్చర్స్ మీకు ర్యాపియర్ సిల్క్లో రెండు వేల వరకు మీకు కలెక్షన్స్ పెట్టారండి. ఇలా మీకు డార్క్ కాంట్రాస్ట్ కలర్స్ కానీ కావాలంటే మీకు ఇలా బాటిల్ గ్రీన్లో డార్క్ ఎల్లో కలర్ కాంబినేషన్లో మీకు అమోల్ తోఫా కలెక్షన్స్ అని బార్డ్ కోడ్ ఇచ్చేసారనమాట. ఇలా కోడ్లు వెరైటీ కానీ మీకు దొరికిపోతుంది. సో ఇటువంటి ఒక యూనిక్ కలెక్షన్స్ మీకు కావాలనే వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. సో ర్యాపియర్ కాటన్ అంటే లైట్ వెయిట్ అయిన డిమాండెడ్ sarees. మీకు దీంట్లో పేస్టల్ కలర్స్ కావాలనే వాళ్ళకి కానీ పేస్టల్ కలర్స్ వచ్చేస్తాయి. ప్రతి ఒక్క sarees కలర్ చార్ట్ వస్తుంది, విత్ బ్లౌజ్ వచ్చేస్తుంది. సో ఈ saree చూడండి, పేస్టల్ కలర్స్లో మీనాకారి కాన్సెప్ట్లో వచ్చేసిందండి. ఇక్కడ చూడండి, సో బ్యూటిఫుల్ అయిన కాంబినేషన్లో మీకు మీనాకారి మల్టిపుల్ ఫ్లోరల్ బేస్లో ఇచ్చేసారండి. మ్యాట్ లుక్లో ప్రతి ఒక్క sarees మీకు కోడ్ వచ్చేస్తుంది. మీరు స్క్రీన్ షాట్ కానీ తీసుకొని మాట్లాడండి, కాల్ చేయండి. ఆన్లైన్లో telugu మాట్లాడే ఎగ్జిక్యూటివ్స్ ఉన్నారండి, మీకు లాంగ్వేజ్ బ్యారియర్ ఉండదు. ఇటువంటి కలెక్షన్స్ పెట్టారంటే ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో కానీ మీ సేల్స్లో కానీ మీరు ఎప్పుడూ డిమాండెడ్గా మంచిగా ప్రాఫిట్ చూడొచ్చు. అండ్ ఎప్పుడు ఈ కలెక్షన్స్ ఫాస్ట్ మూవింగ్స్ ఉంటాయండి. మీకు ఇంకొక కలర్ చూడండి, ఫుల్ హెవీ కాన్సెప్ట్లో కాపర్ బార్డర్ sarees కావాలనే వాళ్ళకి కాపర్లో కానీ మీకు sarees వచ్చేస్తుందండి. కాపర్ బుట్టా వర్క్ చేశారు, పెద్ద పెద్ద బార్డర్ ఇచ్చేసారు మీడియం బార్డర్లో. అండ్ ఇలా మీకు హెవీ ఎలిగెంట్లో మీకు పళ్ళు ఇచ్చేసారండి. ఇది కానీ మీకు ఒక హెవీ రేంజ్లో కానీ రాదన్నమాట. ఇవన్నీ మీరు ఫ్యాక్టరీ ప్రైస్లో కొనుక్కుంటున్నారు. నూట డెబ్బై నూట యాభై నుంచి స్టార్ట్ అయిపోతుంది. నెక్స్ట్ మీకు ఎక్స్క్లూజివ్ అయిన డిమాండెడ్ మైసూర్ సిల్క్ వెరైటీస్ కానీ ఇలా మీరు elegant varieties of colour combination, contrast colours చూడండి. saree బ్యూటిఫుల్గా ఇచ్చేసారు. బాటిల్ గ్రీన్కి రాణి పింక్ అన్నమాట. kesaria ట్యాగ్ గానే వచ్చేసింది. సో saree ఎలా ఉందని చూసేద్దాము. మీరు ఇలా షోరూమ్ పెట్టారంటే కానీ ఇటువంటి ఒక రిచ్ లుక్ ఇచ్చే కలెక్షన్స్ మ్యారేజెస్, ఎంగేజ్మెంట్స్కి కానీ ఇలాంటి ఒక sarees మీరు చాలా తక్కువ రేట్లో మీరు ఇక్కడ బల్క్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. చూడండి, పళ్ళు కానీ ఇచ్చేసారు, మీకు బాటిల్ గ్రీన్లో వచ్చేసింది. సో ఇలా ఒక్కొక్క కలర్కి మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. క్యాషువల్ వేర్కి మీకు కావాల్సిన టెంపుల్ కట్ బార్డర్లో కానీ బేబీ పింక్లో మీకు ర్యాపియర్ కాటన్లో కానీ ఇలా sarees క్యాషువల్ వేర్కి వచ్చేస్తున్నాయండి. సో చూడండి, ఈ శారీలో కానీ మీకు కొంచెం హెవీగా ఉంటుంది, బట్ saree క్యాషువల్ లుక్ వచ్చేస్తుంది. కాపర్ బార్డర్లో మీకు మౌంటైన్ కట్లో బ్రౌనిష్ కలర్లో ఇచ్చేసారు విత్ వైట్ కలర్ కాంబినేషన్లో. ప్రతి ఒక్క శారీస్కి కలర్ చార్ట్ ఉన్నాయన్నమాట. మీరు ఏ saree తీసుకుంటున్నారో అలా అటువంటి ఒక శారీస్కి మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా మీకు సిక్స్ ఫైవ్ ఫోర్ మినిమం ఇలా మీకు వచ్చేస్తుంది. అండ్ రిచ్ కలెక్షన్స్కి కానీ మీకు ప్యాకింగ్లో ఆప్షన్స్ కానీ ఇస్తున్నారు. జిప్పర్ ప్యాకేజ్ మైసూర్ సిల్క్లో ఈ sarees అన్ని మీరు కొనుక్కోవచ్చు ఫ్యాక్టరీ ప్రైస్లో అనమాట. కేటీసీ మ్యానుఫ్యాక్చర్స్ మీకు మల్టిపుల్ బెనిఫిట్స్ ఇస్తున్నారు. సో విజిట్ అవ్వండి ఒకసారి క్వాలిటీ సర్వీసెస్, క్వాలిటీ ప్రోడక్ట్స్ చూడడానికి. Ring road Millennium Textile building first floor morning తొమ్మిదిన్నర నుంచి సాయంకాలం ఆరున్నర దాకా షాప్ ఉంటుందన్నమాట. ఇటువంటి ఒక ఎలిగెంట్ ఎక్స్క్లూజివ్ వెరైటీస్ మీ బిజినెస్లో పెట్టండి, ఈజీగా ఫాస్ట్ మూవింగ్ అయిపోతాయి. ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో కానీ మీరు యాడ్ చేసుకొని మంచిగా ప్రాఫిట్ చూడొచ్చండి. మీకు ఒక మినిమం ఇన్వెస్ట్ చేయాలి, పదిహేను వేలు ఇరవై వేలలో కానీ క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకోవచ్చు. యాభై వేలకి మీరు మిక్స్గా చేసి కానీ ఒక షాప్ పెట్టొచ్చు, ఆన్లైన్ హోమ్ బేస్ బిజినెస్ చేయొచ్చు. అన్లిమిటెడ్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయండి. మీరు ఎయిర్పోర్ట్ నుంచి కానీ రావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు, పికప్ డ్రాప్ కానీ ఉందన్నమాట మీకు ఫెసిలిటీస్. వెయిట్ చేయొద్దంటా నేను. టెక్స్టైల్ అంటే సూరత్ మీకు అందరికీ తెలుసు, విజిట్ అయిపోండి అంటాను. రాలేకపోయే వాళ్ళు ఆన్లైన్లో సిఓడి కానీ ఆప్షన్స్ ఉన్నాయండి. పదిహేను వేలు ఇరవై వేలు మీరు చేసుకోవచ్చండి. మన ఛానల్ ఇంకా రెగ్యులర్ ప్రోడక్ట్స్ కావాలని వాళ్ళు కమెంట్స్లో నాకు షేర్ చేయండి ఎటువంటి ఒక కలెక్షన్స్ కావాలని. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లాతింగ్ బిజినెస్ చేసే వాళ్ళు అందరి దగ్గర మీరు ఛానల్ని లింక్ షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కానీ kesaria చూసి ఇంకా కలెక్షన్స్ గురించి తెలుసుకోవచ్చండి. ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఇటువంటి ఇంకా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్, క్వాలిటీ కలెక్షన్స్ మీరు కేటీసీ పర్చేస్ చేసుకోవడానికి ఫర్దర్ ఇన్ఫర్మేషన్కి డిస్ప్లేలో ఉండే నెంబర్లో కాంటాక్ట్ అయిపోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దామండి కొత్త కలెక్షన్స్తో. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.